జగన్ నివాళులు అర్పించి వెళ్లిన అరగంట తర్వాత వైఎస్ ఘాట్ వద్దకు వచ్చిన షర్మిల తండ్రి రాజశేఖర్ రెడ్డికి నివాళులు అర్పించారు. కుమారుడు రాజారెడ్డితో పాటు కోడలు, కుమార్తె, తల్లి విజయమ్మతో కలిసి ఇడుపులపాయ ఘాట్కు వచ్చిన షర్మిల తండ్రి సమాధిపై దండవేసి అంజలి ఘటించారు. అనంతరం ప్రత్యేక ప్రార్థనలు చేశారు. రాజశేఖర్ రెడ్డి ప్రజలకు ఆదర్శ పాలన అందించారని షర్మిల చెప్పారు.
లీడర్ అంటే ఇలా ఉండాలి అని ఆదర్శంగా నిలిచి చూపించిన నాయకుడు. అంత గొప్ప నాయకుడు, అంత గొప్ప పరిపాలన అందించాడు కాబట్టే ఆయన చావు వార్తను తట్టుకోలేక, ఆ నిజాన్ని జీర్ణించుకోలేక ఆయన వెనకాలే దాదాపు 700 మంది చనిపోయారు అంటే ఇంకా ఆయన గురించి వేరే చెప్పనవసరం లేదు. ఈరోజు రాజశేఖర రెడ్డి గారి జయంతి జరుపుకుంటున్న రాజశేఖర రెడ్డి గారి అభిమానులందరికీ, తెలుగు రాష్ట్ర ప్రజలందరికీ రాజశేఖర రెడ్డి గారి 75వ జయంతి శుభాకాంక్షలు.